జగన్మోహన్ రెడ్డి గారైనా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారంటే వాళ్ళ స్వార్థం కోసం బీజేపీ పార్టీకి మన రాష్ట్రాన్ని అమ్మేస్తారు తప్పితే మన బిడ్డల గురించి, మన రాష్ట్రం గురించి ఆలోచన చేసే వాళ్ళు కాదు. మరొక్కసారి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి బిడ్డ మీ గడప వరకు తీసుకొస్తుంది అని మేము మాటిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బుల్లిబాబు గారు, అన్న హస్తం గుర్తు మీద ఓటేయండి. మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా మీకు అందుబాటులో ఉంటాడు, మీకోసం కొట్లాడతాడు, మీకోసమే పని చేస్తాడు. అన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, మీ గొంతైతాడు, మీ బలమైతాడు, మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ కోరుకుంటుంది. అలాగే ఇండియా బ్లాక్ ఎంపీ అభ్యర్థి, అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అప్పల నరసయ్య గారు, అన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి. అన్న గుర్తుపెట్టుకోండి, మీ గొంతు పార్లమెంటులో వినిపించాలి అంటే ఇండియా బ్లాకే పార్లమెంటుకు వెళ్ళాలి. ఈ తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇంతమందిని గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఈ 5 సంవత్సరాలలో ఒక్క రోజు కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు, ఒక్క రోజు కూడా మనకు రావాల్సిన హక్కుల గురించి మాట్లాడలేదు. బీజేపీ పార్టీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామంటే మన బిడ్డలకు ఎన్నొచ్చాయని ఒక్క ఎంపీ కూడా ప్రశ్నించలేదు. మళ్ళీ చెప్తున్నాం, ప్రజల పక్షాన నిలబడే ఏకైక party Congress party, India bloc. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.